Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనము చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. చాలా రుచిగా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు పక్కా కొలతలతో చూపెడతానండి. ఇది కేజీ చికెన్ అండి. చూడండి, మనము ఈ సైజు ముక్కల్ని ఇలా కొట్టుకున్నట్టయితే మనకి ముక్క చాలా బాగుంటుంది. వీటిని మనము శుభ్రంగా కడిగి ఒక 2 సార్లు వాష్ చేసుకుంటాము. చూడండి, చికెన్ని మనం శుభ్రం చేసుకున్నాము. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని ఒక 6 పచ్చిమిరపకాయలను తీసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తీసుకోండి, కొద్దిగా పుదీనా తీసుకోండి. వీటిని బాగా మిక్సీ పట్టుకోండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చిని ఈ చికెన్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా ఇందులో వేసుకోవాలి. ఫ్రెష్గా అప్పటికప్పటికే మనము మిక్సీలో పట్టుకొని వేసుకోండి, స్టాక్ది యాడ్ చేసుకోవద్దు. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ధనియాల పౌడర్ని తీసుకోండి. అలాగే వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడిని కూడా తీసుకోండి, ఒక స్పూన్ తీసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు తీసుకోండి. అలాగే స్పైసీగా మీరు తినేటట్టయితే 2 స్పూన్లు కారం తీసుకోండి. నేనైతే 1.5 స్పూన్ కారం తీసుకుంటున్నాను. అలాగే మనము ఇంట్లో ఫ్రెష్గా చేసుకున్న చికెన్ మసాలా పొడిని ఒక 2 స్పూన్లు తీసుకోండి. ఇప్పుడు పసుపు ఒక చిటికెడు తీసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఇంట్లోనే ఫ్రెష్గా చికెన్ మసాలా పొడిని చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ మసాలా పొడిని కూడా ఒక స్పూన్ తీసుకోండి. ఇప్పుడు ఒక అర గ్లాసు పెరుగు తీసుకోండి. వీటిని బాగా ముక్కలకి పట్టే వరకు బాగా ఇలా కలిపేసుకుందాము. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇలా ఒక 10 నిమిషాల పాటు ఇలా మూత పెట్టేసేయండి. ఇప్పుడు బియ్యాన్ని తీసుకుందాము. ఇప్పుడు బాస్మతి బియ్యం అండి. ఈ బాస్మతి బియ్యాన్ని 2 గ్లాసులు తీసుకుంటున్నాను.
ఇలా 2 గ్లాసులు తీసుకోండి. చూడండి, ఇప్పుడు 1, 2 గ్లాసులు బాస్మతి బియ్యాన్ని తీసుకున్నాము. వీటిని 2 సార్లు కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు లైట్గా అలా నిమ్మకాయ పులుసుని అలా పిండేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ని ఇలా కడిగేసుకొని ఇందులో ఒక 4 గ్లాసులు వాటర్ పోసుకోండి. 2, 3, 4 గ్లాసులు పోసి ఉడికించుకుందాము. ఇప్పుడు ఈ కడిగి పెట్టుకున్న రైస్లో ఒక 20 మిరియాలు తీసుకోండి. అలాగే ఒక 4 మరాఠీ మొగ్గలు తీసుకోండి. అలాగే ఒక అనస పువ్వు తీసుకోండి, ఒక చెక్క తీసుకోండి, 2 లవంగాలు తీసుకోండి. ఇప్పుడు ఒక 4-5 లవంగాలు తీసుకుందాము. అనస పువ్వు. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు తీసుకోండి, ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకోండి, కొంచెం సాజీరా తీసుకోండి. వీటిని ఉడికించుకుందాం. ఈ బాస్మతి రైస్ని 80% ఉడికించుకుందాము. ఇప్పుడు అన్నం మనకి పొడి పొడిగా రావటానికి ఒక స్పూను నెయ్యిని తీసుకుందామండి. చూడండి, మనకి రైస్ అయితే బాగా ఉడికింది. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. చూడండి, మనకి 80% అన్నం అయితే బాగా ఉడికిపోయింది. దీన్ని తీసి ఒక సిబ్లో పోసేసుకుంటామండి.
ఇలా ఒక మూకుల్లోకి ఇలా 80% మనకు రైస్ ఉడికిందండి. ఇలా వడబోసేసుకుందాము.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని ఆనియన్స్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిపోయాయండి. ఇవి ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే గిన్నెని తీసుకొని ఇలా ఆయిల్ని యాడ్ చేసుకుందాం. మీకు ఆయిల్ కావాలనుకుంటే సగం ఆయిల్ వేసుకోవచ్చు, సగం నెయ్యిని వేసుకోవచ్చు. నేనైతే నెయ్యే తీసుకున్నానండి. నెయ్యిని బాగా వేడెక్కనివ్వండి. వేడెక్కినాక ఇలా చూడండి, పోపు దినుసులు. ఈ పోపు దినుసుల్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ మసాలా దినుసులు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనము ఒక అరగంట పాటు నానబెట్టుకున్న ఈ చికెన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి.
చూడండి, చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. మనము ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా మందపాటి గిన్నెని తీసుకొని ఇలా ఆయిల్ని యాడ్ చేసుకుందాము. చికెన్ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు నెయ్యిని తీసుకున్న దాంట్లో ఇప్పుడు ఈ అన్నాన్ని ఒక వంతు వేసుకుందాము. ఇప్పుడు మనం ఉడికించుకున్న కూరను కూడా ఇందులో పోసుకోవాలి. మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కుంకుమ పువ్వు. చూడండి, మిగిలిన రైస్ను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మిగిలిన కర్రీని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు మిగిలిన ఆనియన్స్ కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకేనండి, బాయ్ బాయ్.
ఇప్పుడు చిన్న మంట మీద ఒక 5 నిమిషాల పాటు దమ్ చేసుకుందాము.